Hello, good morning. Breakfast కోసం ఏంటనుకుంటున్నారు? సోడి జావా. సోడంబలు తాగుతామన్నమాట అండి ప్రతిరోజు. సోడి జావాను టిఫిన్ ఏమో, టిఫిన్ ఏంటనుకుంటున్నారు? చద్దన్నం, అంతే అండి. వేసవికాలంలో ఇంతకు మించిన హెల్దీ ఫుడ్ ఇంకోటి ఉండదండి. వీక్లీ ట్వైస్ అయినా సరే సద్దన్నం తింటున్నామండి. అంటే ప్రోబయోటిక్ అంటున్నారు కదా, అందుకని రాత్రిపూటే కొంచెం పాలు ఉల్లిపాయ వేసేసి అన్నాన్ని తోడు పెట్టేస్తాను అనమాట. ప్రేమబాబు లేడు. ఇందులో మజ్జిగ కలుపుకుని తాగేస్తాం అనమాట. అబ్బా,
చెమటలు ఎండ ఫుల్ పడేసినాయి.
ముగ్గు పెట్టి వచ్చేసరికి ఫుల్ తడిచిపోయాను.
ఇచ్చాను. మన ఫ్యామిలీ మెంబరు భీమవరం వారేనండి. తులసి దళాలతో మాల కట్టి పంపించారండి. మన వీడియో చూసారట. మా ఇంట్లో చాలా తులసి మొక్కలు ఉన్నాయమ్మా, మీకు కావాలా అని చెప్పి ఫోన్ చేసి అడిగారు కూడా. వద్దు, చాలా ఉన్నాయమ్మా మా ఇంట్లో కూడా అని చెప్పాను. అయితే తులసి మాల పంపిస్తున్నాను అని చెప్పి పంపించారు. మన పెరట్లో మందార పువ్వులు ఇవన్నీ కోసుకున్నాను. గుమ్మం దగ్గరేమో కొన్ని మందార పువ్వులు ప్రతిరోజు పెడుతున్నానండి. ఇదిగోండి తులసి మాల వారు పంపించారు. పెద్ద మాల పంపించారు. ఎవరికి వేయమన్నారో తెలుసా అండి? సీతారాములకి వెయ్యాలంటండి. సీతారాములకి వెయ్యండమ్మా ఈ తులసి మాల అని చెప్పి వారు పంపిస్తే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే మొన్న తులసి మాలలతో పూజా మందిరంలో అంతా అలంకారం చేశానండి. కానీ రామయ్య తండ్రికి కానీ సీతమ్మ తల్లికి కానీ తులసి మాల వెయ్యలేదు. అది రామయ్య తండ్రి గమనించినట్లున్నాడండి. మన ఫ్యామిలీ మెంబర్స్ ప్రత్యేకించి తులసిమాల పంపిస్తూ రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి వెయ్యండి అని చెబితే నాకు ఒక్కసారిగా ఏదో బల్బ్ వెలిగినట్లుగా, అవును నేను మొన్న వెయ్యలేదు కదా అని అనిపించింది అనమాట అండి. నిజంగా అండి రామయ్య తండ్రి అలా తనకు కావాల్సినవి తెప్పించుకుంటాడేమో అని కూడా అనిపించిందండి. నిజానికి కళ్యాణంలో గమనించారా అండి? అసలు యాలకుల దండలేంటి, ఆయనకి పట్టుబట్టలే కట్టానా, కళ్యాణం బాగా చేయాలి బాగా చేయాలి అని అనుకుంటే నిజంగానే చాలా సంతోషంగా చేశానండి. ఇక పూజా మందిరంలోనేమో ఈరోజు మనం పెరట్లో పూసిన పువ్వులతోనే అలంకరించాను. మల్లెపూలు కూడా ఉన్నాయండి కొన్ని. ఆ మల్లె పువ్వులు విడి పువ్వులే కాబట్టి అన్నీ స్వామివారి పాదాల చెంత, అమ్మవారి పాదాల చెంత వేశాను. ఎర్రని మందారాలు, తెల్లని పువ్వులు ఇవన్నీ కూడా మన పెరట్లోవేనండి. నరసింహస్వామిని, వరాహస్వామిని అలానే ఉంచేశానండి. గంధం అలిదాను కదా, ఆ గంధంతో అలానే ఉంచాను. నా మనసుకి ఎప్పుడు తీయాలని అనిపిస్తే అప్పుడు తీసి యథాస్థానంలో పెడతానండి. ప్రస్తుతానికైతే ఆ విధంగానే ఉంచాను. అసలు ఈరోజు మాత్రం తలుచుకుంటే గొప్ప ఆనందం కలుగుతోందండి. ఎందుకంటే నేను తులసిమాల రామయ్య తండ్రికి వెయ్యలేదు అంటే ఆయన ఎలాగలా తెప్పించుకున్నాడు అన్నమాట. ఇది కాకతాళీయంగానే జరిగి ఉండొచ్చండి. కానీ మనం భగవంతుడితో లింక్ చేసుకున్నప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. అదీ కాక వారు తులసిమాల పంపించి అమ్మ దేవుళ్ళకి అలంకరించుకోండి అంటే వేరేగా ఉండేది. కానీ రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి అలంకరించండి అని చెప్పేసరికి నాకు చాలా ఆశ్చర్యం, ఆనందం కూడా కలిగిందండి. ఇటువంటిది అంటే ఇటువంటి ఎక్స్పీరియన్స్లు ఏమన్నా మీకు కూడా జరిగినాయా అండి? జరిగితే కనుక తప్పకుండా చెప్పండి. భగవంతుడికి సంబంధించింది ఏదైనా సరే షేర్ చేసుకుంటే ఇంకా ఆనందంగా అనిపిస్తుందండి.
జయ.
యా చంద్రం గారు ఫోన్ చేశారు, పచ్చడిస్తాను రమ్మని.
ఆ! చంద్రం గారా?
ఆ,
అయితే avakaya పచ్చడి వచ్చేస్తుందనమాట. ఆ!
ఆ డబ్బా ఉండాలి కదా.
ఆ! లాస్ట్ ఇయర్ డబ్బా అలా ఉండిపోయింది మన దగ్గర. ఆ డబ్బానే తీసుకెళ్ళండి మళ్ళీని.
అది
ఎందుకు మళ్ళీ. ఆ!
ఇందులో పెట్టి చేస్తారు సార్.
ఇప్పుడేనా మధ్యాహ్నమా?
ఇప్పుడు రమ్మన్నాడు, ఫోన్ చేశాడు, మళ్ళీ ఊరు వెళ్తున్నాడు.
మా వారి స్నేహితులు avakaya పచ్చడి పంపిస్తానన్నారనమాట అండి. అక్కడికి ఆయన వెళ్తున్నారు. సత్తన్నం నానబెట్టాను కదండీ! రాత్రి తోడేసి ఉంచాను కదా! అది కొంచెం మెత్తని గుజ్జులాగా చేసేసి ఇట్లా గ్లాస్‌లో వేసి స్ట్రా ఏసిస్తున్నానండి. మా వారు అన్నంలాగా తింటంటే సద్దన్నాన్ని ఆయనకి గొంతు దిగట్లేదనమాట. పొలమారుతోంది. నేనైతే తినేస్తున్నానండి. అందుకనే ఆయనకి మెత్తని గుజ్జులాగా, జావలాగా చేసేసి గ్లాస్‌లో పోసి ఇస్తున్నాననమాట అండి. తీయండి. స్వీటు. ఈ డబ్బానే ఆళ్ళకి స్వీట్ వేసాను. అలా ఇచ్చేయండి. సంచి కావాలా? ఎలా తెస్తారు?
ఆ సంచి.
ఇది. ఓకే. అదనుకోండి మీకు బరువు ఆగుతది.
వెళ్ళొచ్చాను.
వెళ్ళొచ్చేయండి.
అయ్యో బాబోయ్.
ఎండ అసలు ఎంత తీక్షణంగా ఉందో చూడండి. అంబలి రెడీ. పెరుగు మేగడ తీసేస్తామండి. ఇది పెరుగు. మా పెరుగు చూడండి ఎంత గట్టిగా ఉందో చూసారా? పెరుగు మీద మేగడ తీసేస్తామండి. ఎందుకంటే ఇది స్పూన్తో కన్నా కూడా చేతితోటి బాగా వస్తుంది. ఇదిగోండి, మేము నెయ్యి చేయటానికి పెరుగు మీద మేగడనే వాడతాం. చాలామంది పాల మీద మేగడ కూడా తీస్తారు కదా, కానీ అది కూడా తీసి ట్రై చేశానండి. టేస్ట్ నాకు ఇప్పుడు ఇదే నచ్చుద్ది, పెరుగు మీద మేగడే నచ్చుద్ది అనమాట. ఇలా ఓ బాక్స్లో వేసేస్తాము, మూత పెట్టేస్తాము. ఒక వారం 10 రోజులకి మేగడని గ్రైండ్ చేస్తూ ఉంటాం అనమాట. అప్పుడు బాగా వెన్నపూస అంత వస్తుందండి, అది నెయ్యి కాసుకుంటాం. అంబల్లోకి కొంచెం పెరుగు మజ్జిగ చేసేసుకుని కలిపేసుకుంటాం అన్నమాట అండి.
ఇదిగోండి, కొంచెం పలచగా చేసుకుని అంబల్లో కలిపేసుకోవటమే అంతే. ఈవేళ అంబలే పలచగా ఉంది, కలిపేసి చూద్దాం. ఇదిగోండి, అంబలేసేసి మా వారికి ఒక స్ట్రా వేసేసి ఇచ్చామనుకోండి సరిపోతుంది. ఇదిగోండి avakaya పచ్చడి వచ్చేసింది. ఇదిగో మీరేమో అంబలి తాగుడి.
చక్కగా
అమ్మా కొత్త avakaya అండి. మన ఫ్యామిలీలో వాళ్ళు avakaya పట్టుకున్నారా అండి? ఇంకా పట్టుకోలేదా? మాకు చంద్రం గారు ప్రతి సంవత్సరం పంపిస్తారనమాట అండి. వాళ్ళకి జంగారెడ్డిగూడెంలో పట్టిస్తారు ఈ avakaya పచ్చడిని కూడా. వాళ్ళకి అక్కడ మామిడి తోటలు ఉన్నాయి,
ప్రత్యేకంగా గానుగు, చెక్క గానుగుతో
అంత గానుగు నూనె అన్నీ పట్టిస్తారనమాట.
ఇదా?
చంద్రం గారు, నాచు చంద్రం గారి పిల్లలేమో అబ్రాడ్లో ఉన్నారండి. వాళ్ళిద్దరు పిల్లలు భోగి రోజున భోగిపళ్ళు ఫంక్షన్కి కూడా వెళ్ళాం, మీకు గుర్తుందా అండి? చంద్రం గారు వాళ్ళ పిల్లల ఫంక్షన్లకు వెళ్ళాం కదా, వారన్నమాట మా వారి స్నేహితులు, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఎంత ఓపికగా avakaya పచ్చడి పట్టించి అందరికీ పంపిస్తారండి. ఇక్కడ ఉండేదేమో పద్మ, చంద్రం గారు అంతే. ఇద్దరు ఎంత తింటారండి? మాట్లానే అంతంత, ఎవరమైనా ఇంతే కదా తినేది, మహా అయితే ఇంత పచ్చడి తింటాం. వాళ్ళు ఎన్ని కేజీలు పట్టిస్తారో తెలుసండి? ఇట్లాంటి డబ్బాలు ప్రతి ఒక్కళ్ళకి పంపిస్తారనమాట. ఎక్కడ జంగారెడ్డిగూడెంలో avakaya పచ్చడి పట్టించి. అసలు పచ్చడి చూడండి, మంచి వాసన వచ్చేస్తుంది అసలు.
హ్మ్.
అసలు ఏంటండి పచ్చడే?
హ్మ్. దా. ఏ మంచి పప్పుతో మా పప్పు అండవే.
పప్పా?
కొత్త avakaya పచ్చడి వేసి నోరు ఊరిపోతుంది అనుకో.
మామిడికాయ పప్పు వండనా?
హ్మ్.
ఓకే పా.
చూస్తేనే నోరు ఊరిపోతుంది బాబా.
ఏమండి మన ఫ్యామిలీలో వాళ్ళు avakaya పచ్చడి పట్టుకున్నారా? పట్టుకోవాలా? ఇంకా చెప్పండి. లేదా మీకు కూడా పుట్టింటి నుంచి కానీ, అత్తవారింటి నుంచి కానీ, లేదా ఇట్లా ఫ్రెండ్స్ నుంచి కానీ వచ్చేవాళ్ళు ఉన్నారా? ఎవరన్నా avakaya పచ్చడి పంపించే వాళ్ళు ఉన్నారా? అంటే పూర్వం పద్ధతులు ఇంకా మా ఇంట్లో మా సైడున కొనసాగుతూ ఉంటాయి అన్నమాట అండి. avakaya పచ్చడి కొన్నేళ్ల నుంచి చంద్రం గారే పంపిస్తారండి.
మా అన్నయ్య ప్రత్యేకత అది.
వాళ్ళ అన్నయ్య గారి ప్రత్యేకత అంటే చంద్రం గారు అని అంటే మా బావగారి స్నేహితులు అన్నమాట అండి. నెక్స్ట్ ఇప్పుడు మా వారి స్నేహితులు, ఇక స్నేహితులు అంటే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్.
అబ్బా! పచ్చడి చూస్తే నాకు నోరు ఊరిపోతుందండి. చిన్న దానిలోకి తీద్దామండి. ఒక దానిలోకి.
చెక్కగానులతో చేసిన నూనె అంట ఇది.
అవును.
చేశాను.
ఎప్పుడు ఎప్పుడు అట్లానే చేయిస్తారు. మా వారు చూడండి, ఏదో పిల్లలు తాగుతున్నట్టు స్ట్రాతో ఎట్లా తాగుతున్నారు. స్ట్రా ఎందుకండి?
మిసాలు అంబలే.
మీసాలకు అంటుద్దని. <laughs> అంబలి మీసాలకు అంటుద్దని అదనమాట అండి మీ అంకుల్ గారి స్టైలు.
మరి వచ్చేవాళ్ళు లేరు కదా.
ఒత్తేవాళ్ళు లేరంట, మీసాలు ఒత్తేవాళ్ళు. అది సామెత అనమాట అండి. ఇగోండి కొంచెం avakaya పచ్చడి జడీలోకి తీసుకుని మిగతాది దాచుకుందాం. చిన్న స్పూన్తో తీస్తున్నా, ఎందుకంటే ఇది చిన్నగా ఉన్నది కదా మూతి, అందుకని అనమాట. విఘ్నేశ్వర స్వామి తండ్రి శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
భలే వాసన.
అసలు ఈ స్మెల్లే చూసారా ఎలా ఉందో అండి. ఏంటో మన ఆంధ్రులకి ఆవకాయకి ఉన్న బంధం అసలు ఎవ్వరు విడదీయరానిదండి. ఈ avakaya పచ్చడి పట్టుకోవటం, అందరికీ పంచుకోవటం, దీనిలో ఉండే ఆనందం అండి. అంటే పచ్చడి తిని కొంత ఆనందపడతాం కదా, దానికన్నా కూడా ఈ పంచుకోవటంలో ఉండే ఆనందం మాత్రం చాలా గొప్పగా ఉంటుందండి. మాకు ఇలాగా ఇద్దరు ముగ్గురు పంపిస్తారనమాట. ఇది చంద్రం గారి avakaya. ఈ avakaya పిల్లలకి కూడా వెళ్తుందండి. అంటే రమ్య వాళ్ళైతే avakaya పట్టుకుంటారు, సంధ్య కూడా పట్టుకుంటుందిలేండి. ఒకవేళ ఏమన్నా పట్టుకోకపోతే, వాళ్ళు avakaya పచ్చడి పట్టుకోకపోతే కొంత వాళ్ళకు కూడా పంపిద్దాం. మనకి avakaya ఏంటంటే ముక్క బాగుండాలండి. మామిడికాయ ముక్క బాగుంటే avakaya రుచిగా ఉంటుంది అని అంటారు. ఆ ముక్కలోనే టేస్ట్ అంతా ఉంటుంది. ఆ రసం దిగుతుంది కదండి, దానిలో ఉంటుంది అనమాట. రసంలో ఉండే టేస్ట్ అంతా ఈ ఆవకాయలోకి ఎన్హాన్స్ అవుతుంది అనమాట, దిగుద్ది అనమాట. ఈరోజు మా వారు అడిగారు కదండి మామిడికాయ పప్పు, అదే వండుతున్నాను. నాకు నరసమ్మ ఒక అర డజన్ మామిడికాయలు తెచ్చిచ్చిందండి. మాకు పనిచేస్తుంది కదా నరసమ్మ, అందరికీ మామిడికాయలు తెచ్చిచ్చింది. నాకు కూడా పచ్చి మామిడికాయలు అనమాట, పుల్లటివి. సరే, వాటితోటి అందరూ avakaya పట్టుకున్నారు, నేను మాత్రం మావగాయ పట్టానండి. మావగాయ అనేది సంవత్సరం కూడా నిలవ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అరగంటలో అయిపోతుందండి పచ్చడంతా కూడాని. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది ఎలా పట్టాము ఏంటి అనేది కూడా నేను వీడియో చేశానండి.
ఒక మామిడికాయనైతే మా వారు అడిగారు కదండీ! మామిడికాయ పప్పు, బంగాళదుంపల వేపుడు. ఈరోజు వంట అదేననమాటండి. <chuckles> ఎందుకంటే చంద్రం గారు పంపించిన కొత్త ఆవకాయతోటి మామిడికాయ పప్పు, బంగాళదుంపల వేపుడు కాంబినేషన్ తోటి ఈరోజు లంచ్ అన్నమాట. ఇదిగోండి కొత్త avakaya. <chuckles> అసలు ఈ కలర్ చూస్తేనే మనకి నోట్లో నీరు వచ్చేసేస్తుంది కదండి. ఎలా ఉందండి?
చాలా బాగుంది.
ఏమండి ఎలా ఉంది?
అమ్మా ఎమ్మె ఎమ్మె.
ఎమ్మీ ఎమ్మీగా ఉందంట చూడండి మీ అంకుల్ గారు. ఉట్టి avakaya కలుపుకు తింటున్నాను ఓ ముద్ద. అబ్బా అమృతం ఉంటుంది చూడండి. అంత నెయ్యి వేసుకుని avakaya వేసుకుని తింటంటే అమృతం. అందుకనే మన పచ్చళ్ళు అంటే అంత క్రేజ్ అండి. మామిడికాయ పప్పు, బంగాళదుంపల వేపుడు.